రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోట, నంగిలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వికోట మార్కెట్లో స్టాక్ అనేది నిన్నట్లాగానే వచ్చింది అని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోట మార్కెట్లో కిలో మెరబల్ రోస్ వచ్చేసి మనకి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 85 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్లు బెస్ట్ ఉంటే, కాడ పొడవుగా బాగా పువ్వు ఉంటే, నెంబర్ 1 ఉంటే 85 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే అమ్మడం అయితే జరిగాయి. ఇక అరకాసి వచ్చేసి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక Cent yellow top number 1 quality వచ్చేసి 70 రూపాయల దాకా, టాప్ నెంబర్ 1 క్వాలిటీ 70 రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్లు బెస్ట్ శాంపల్ పూలు మాత్రం ఉంటే 70 రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి 65 రూపాయలు. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి వచ్చేసి, వైలెట్ చామంతి వచ్చేసి మనకి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 30 నుండి 45 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ చామంతి వచ్చేసి 60 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రబ్బర్ వచ్చేసి 30, 35 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి బస్తా 200 రూపాయల నుండి కిలో టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 10 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటో రెండు లైన్లు మాత్రం 10 రూపాయల దాకా అమ్మడం అయితే జరిగింది శాంపల్ పూలు. మిగతా అంతా కూడా 8 రూపాయల ధర లోపలనే కూడా ఎల్లో బంతి పూలు అమ్మడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ బంతి పూలు విషయానికి వస్తే శాంపల్ పూలు, ఫస్ట్ కటింగ్ పూలు కూడా మనకు ఫస్ట్ లైను, సెకండ్ లైను కొద్దిగా 10 రూపాయలు అమ్మింది. మిగతా మనకు లాస్ట్కి వచ్చేసరికి 5 రూపాయలు, 6 రూపాయల వరకు కూడా ఈ ఆరెంజ్ బంతి పూలు అనేవి అమ్మడం అయితే జరిగింది. ఆరెంజ్ బంతి పూలు అనేవి కొద్దిగా స్టాక్ అనేది ఎక్కువగా రావడంతో డిమాండ్ అనేది చాలా వరకు కూడా తక్కువగా ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 5 రూపాయల నుండి 7 రూపాయలు. ఆరెంజ్ బంతి పూలు వచ్చేసి 5 రూపాయల నుండి 7 రూపాయలు. ఒకటి రెండు లాట్లు మాత్రము పేరుకి 10 రూపాయల దాకా అమ్మడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా 7 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక చామంతి పూల విషయానికి వస్తే కిలో సెంట్ ఎల్లో వచ్చేసి 40 రూపాయల నుండి 50 రూపాయలు. ఇక సెంట్ వైట్ వచ్చేసి 40 రూపాయల నుండి 50 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూలు వచ్చేసి 70, 75 రూపాయల దాకా ఒకటి రెండు లాట్లు వెళ్ళాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే అమ్మడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూరు, కోలారు విషయానికి వస్తే కోలారు, చిక్బలాపూర్ రెండు మార్కెట్లోన కిలో ఎల్లో కలర్ బంతి పూలు వచ్చేసి 10 రూపాయలు ఎల్లో, 10 రూపాయలు ఆరెంజ్ బెస్ట్ పోయినాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోట, నంగ్లీ, కోలార్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం.